అందరికీ నమస్కారం అండి. మనది దేవభూమి, అంటే కర్మభూమి. కర్మ ఆచరిస్తాం కానీ కర్మ ఫలాన్ని దైవంపై భారం వేసేటువంటి భూమి. అంటే మనము కర్మ చేయడంలో నిమిత్తమాత్రం, కానీ ఆ కర్మ ఫలం ఆశించడంలో మన పాత్ర ఏమాత్రమూ లేదు. ఆ కర్మఫలం అనేది దైవం మీద ఆధారపడి ఉంటుంది. ఇలాంటి గొప్ప ధర్మం, వైదిక ధర్మం, సనాతన ధర్మం ప్రపంచంలో మరెక్కడా లేదు. ఒక్క మన భరత ఖండములోనే ఈ ధర్మము కొన్ని లక్షల సంవత్సరాల నుండి ఈ భూమిపైన ఇంకా ఇంకా దృఢంగా నిలిచి ఉంది, ఉంటుంది కూడా. అలాంటి దివ్య పురుషులలో, ధర్మ ప్రచారకులలో మన రమణ మహర్షుల వారు కూడా ఒక్కరు. ఓం నమో భగవతే శ్రీ రమణాయ అన్నారు. చూసారా ఆయన ఫోటో చూడండి, ఆయన చిత్రపటం చూడండి, ఎలా ఉన్నాడు, ఎంత సామాన్యంగా ఉంటాడో అంత గొప్ప జ్ఞానాన్ని ఈ ఆధునికంలో అందించినటువంటి ఒక దివ్య పురుషుడు, దివ్య ఋషి, మహర్షి, సన్యాసి, సాధువు, సాధు పుంగవుడు అని ఎన్ని రకాల పిలుస్తారో అన్నింటికీ తగిన అర్హత కలిగినటువంటి వ్యక్తి శ్రీ శ్రీ రమణ మహర్షి. వారి యొక్క జన్మ వృత్తాంతాన్ని తెలుసుకోవడానికి ముందు వారి కుటుంబంలో జరిగినటువంటి ఒక విచిత్ర సంఘటన గూర్చి కూడా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే రమణ మహర్షి యొక్క ముత్తాతల సమయంలో ఒక అపూర్వ సంఘటన జరిగింది. అంటే రమణ మహర్షి గారు ఒక సన్యాసిగా మారడానికి అది కూడా కారణం. అది తెలుసుకుంటే మనకు రమణ మహర్షుల యొక్క జీవితం అలా ఎందుకు సాగిందో మనకు సంపూర్ణంగా అర్థమవుతుంది. ప్రారంభిద్దామా తెలుసుకోవడానికి?
శ్రీ శ్రీ రమణ మహర్షుల వారు తమిళనాడులో మధురైకి దగ్గరలో ఉన్నటువంటి తిరుచుళి అనే గ్రామములో జన్మించారు. వారి ముత్తాతల కాలంలో ఏం జరిగిందో ఆ సంఘటన తెలుస్తానని చెప్పాను కదా, తెలుసుకుందామా? భగవాన్ శ్రీ రమణ మహర్షుల జీవితం గురించి తెలుసుకునే ముందు వారి ముత్తాత కాలంలో జరిగిన ఒక సంఘటన, విచిత్ర సంఘటన గురించి ముందుగా తెలుసుకుందాం. ఒక సన్యాసి ఒకరోజు తిరుచుళి గ్రామంలో నివసిస్తున్నటువంటి రమణ మహర్షుల వారి ముత్తాత ఇంటికి విచ్చేశారు. భిక్షాటన చేస్తూ భవతి భిక్షాందేహి అని అడిగారు. అందుకు ఆయన ఉంటే పెట్టవచ్చు, లేకపోతే లేదని చెప్పవచ్చు. కానీ ఆయన చాలా దుర్భాషలాడారు. వచ్చిన సన్యాసిని చూసి, బాగా దుక్కలా ఉన్నావు, దున్నపోతులా ఉన్నావు, కష్టపడి పని చేసుకోకుండా ఇదేమి దొంగ విద్య, అడుక్కు తినడం సిగ్గనిపించలేదా, వెళ్ళు వెళ్ళు అని అవమానించి పరిచాడు. ఆ సన్యాసి మనసులో చాలా బాధపడి వీరిని శపించాడు, ఈ వంశాన్నే శపించాడు. ఏమన్నాడు? 3 తరాలు మీ వంశంలో కూడా నాలాగే తరానికొకరు సన్యాసము స్వీకరిస్తారు, సన్యాసిగా ఇంటింటికి వెళ్ళి భిక్షమెత్తుకుంటారని ఆ సన్యాసి శపించి వెళ్ళిపోయాడు. ఆ విధంగా ఈ శాపవశమున శ్రీరమణుల యొక్క వంశములో ముత్తాత, తాత, ఆ తరువాత తన వంతుగా సన్యాసము స్వీకరించవలసి వచ్చింది. చూసారా, ఒక విచిత్ర సంఘటన దివ్యపురుషుని ఇంట్లో జరిగింది. శుభం భూయాత్. తరువాత రమణుల గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం.